అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఒక లిస్ట్ అయితే రిలీజ్ చేశారు. ఆ లిస్ట్కి సంబంధించి వివరాలు తెలుసుకోబోయే ముందు మరొక ముఖ్యమైన విషయం అదేంటంటే, నేను ఇంతకు ముందు వీడియోలో ఒక విషయం అయితే చెప్పాను. ఇదేంటంటే VAA forwarded to MRO అని రిమార్క్స్ స్టేటస్లో అయితే ఉందని దానికి సంబంధించి వీడియో అయితే చేశాను. అలాగే ఆ స్టేటస్లో పక్కనే రిమార్క్స్లో ఒక చిన్న విషయం ఉంది. ఏంటంటే VAA remarks వచ్చేసి not mapping, not mapped ఈ విధంగా అయితే ఉంది. దాని యొక్క అర్థం అయితే నేను గత వీడియోలో చెప్పకపోవడం వల్ల ఆ వీడియో తప్పుగా అయితే కన్వే అయింది. మన సబ్స్క్రైబర్ దాని గురించి కమెంట్ చేసిన వెంటనే ఆ వీడియో అయితే డిలీట్ చేశాను. ఇక VAA రిమార్క్స్లో not mapped అని ఉన్నట్లయితే దాని యొక్క అర్థం ఏంటంటే, ఎవరైతే రైతు ఉన్నారో ఆ రైతు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేరు కాబట్టి ఆ VAA రిమార్క్స్లో not mapped అని అయితే వచ్చింది. ఇక VAA స్టేటస్లో ఫార్వర్డెడ్ టు అంటే VAA forwarded to MRO అని, లేదా కొంతమంది రైతుల డీటెయిల్స్ అయితే ఓపెన్ అవ్వడం లేదు. అలా ఓపెన్ అవ్వకపోవడానికి ఇలాంటి సందర్భాల్లో ఏ కారణం అయి ఉండొచ్చో ఇప్పుడు చూద్దాం. మీ యొక్క విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ లేదా హార్టికల్చర్ అసిస్టెంట్ వచ్చేసి మీ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్లికేషన్ ఏదైతే ఉందో దాన్ని వెరిఫై చేసేటప్పుడు కొన్ని సందర్భాల్లో మీ అప్లికేషన్ని ఎంఆర్ఓకి అయితే ఫార్వర్డ్ చేస్తారు. అలా ఎంఆర్ఓకి ఎవరి రికార్డులు అయితే అంటే ఎవరి అప్లికేషన్లు అయితే ఫార్వర్డ్ చేస్తారో దానికి సంబంధించిన లిస్టులు అనేవి ఇప్పుడు విఆర్ఓలకి అయితే పంపడం జరిగింది. అంటే అలా ఎంఆర్ఓ లాగిన్కి పంపిన పేర్లు ఏవైతే ఉన్నాయో అవి గ్రామాల వారీగా మీ యొక్క విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వారికి అయితే పంపడం జరిగింది. ఇప్పుడు విఆర్ఓ దగ్గర లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉన్నాయో ఆ రైతులందరూ కూడా తప్పకుండా వారి యొక్క ఖాతా నెంబర్కి ఆధార్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే VAA ఎందుకు ఫార్వర్డ్ చేశారంటే మీ యొక్క అప్లికేషన్ ఎంఆర్ఓ లాగిన్కి మీ యొక్క ల్యాండ్ ఖాతా ఉంది కదా, ఆ ఖాతా నెంబర్కి మీ ఆధార్ నెంబర్ కాకుండా వేరే రైతు ఆధార్ నెంబర్ లేదా వేరే వాళ్ళ ఆధార్ నెంబర్ లింక్ అవ్వడం వల్ల ఈ విధంగా ఫార్వర్డ్ చేసి ఉండొచ్చు. అంటే ఉదాహరణకి నేనే ఉన్నాను, నా పేరు శివగణేష్ పసుపులేటి కదా, మా ఇంటి పక్కనే అదే పేరుతో అంటే శివ పసుపులేటి అనే పేరుతో వేరే పర్సన్ ఉన్నారు. పొరపాటున ఆధార్ నెంబర్ లింక్ చేసేటప్పుడు మా ల్యాండ్కి ఏమైందంటే శివగణేష్ పసుపులేటి ఆధార్ కాకుండా శివ పసుపులేటి ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేశారు. ఇక్కడ ల్యాండ్ రికార్డ్స్ అని వెరిఫై చేస్తున్నప్పుడు పేరు అనేది మ్యాచ్ అవ్వట్లేదు కాబట్టి అక్కడ ఏదో ఒక ఇష్యూ అయితే ఉండుండొచ్చు. అలా ఎక్కడైతే మ్యాచ్ అవ్వట్లేదో పేర్లు, అలాంటి పేర్లన్నీ కూడా ఇప్పుడు ఎంఆర్ఓ లాగిన్కి అయితే పంపారు. అలా ఎంఆర్ఓ లాగిన్కి పంపిన తర్వాత రికార్డ్స్ ఇప్పుడు విఆర్ఓ దగ్గరికి వచ్చాయి కదా, విఆర్ఓ దగ్గర లిస్ట్లో మీ వివరాలు అయితే వెరిఫై చేసుకోవాలి. అంటే మీ యొక్క ల్యాండ్ ఖాతాకి మీ ఆధార్ నెంబర్ కాకుండా వేరే వాళ్ళ ఆధార్ నెంబర్ లింక్ అయింది కాబట్టి వేరే వాళ్ళ ఆధార్ నెంబర్ని ఇప్పుడు డీసీడింగ్ చేసి మీ యొక్క ఆధార్ నెంబర్ని మీ యొక్క ఖాతాకి అయితే లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మరికొన్ని సందర్భాల్లో కూడా ఎంఆర్ఓ లాగిన్కి అప్లికేషన్లు అయితే ఫార్వర్డ్ అవుతాయి. అదేంటంటే మనం ఇప్పుడు చెప్పుకున్నట్టుగానే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అవ్వకపోయినా మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎక్కడ లేరు కాబట్టి అలాంటి పేర్లన్నీ డౌట్ వచ్చి మీ యొక్క విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ వచ్చేసి ఎంఆర్ఓ లాగిన్కి అయితే ఫార్వర్డ్ చేస్తారు. ఇప్పుడు ఎంఆర్ఓ వచ్చేసి ఆ పర్సన్ ఉన్నారా లేరా ఇలా వెరిఫై చేసుకుని వారైతే రిమార్క్స్ అయితే చెప్పవలసి ఉంటుంది. అంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేరా, లేదంటే ఆ పర్సన్ చనిపోయారా, అంటే చనిపోయిన పేర్లు కూడా ఇప్పుడు విఆర్ఓ దగ్గర ఉండుండొచ్చు. కాబట్టి ఎవరి పేర్లు అయితే ఇప్పుడు విఆర్ఓ దగ్గరికి వచ్చాయో వారి యొక్క వివరాలు ఏ విధంగా వెరిఫై చేస్తారంటే ఆ పర్సన్ ఉన్నారా చనిపోయారా, ఒకవేళ ఉంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఎందుకు అవ్వలేదు, ఒకవేళ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అవ్వకపోతే ఆ పర్సన్ని హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేసుకునే విధంగా విఆర్ఓ వచ్చేసి ఇంటిమేట్ అయితే చేస్తారు. ఒకవేళ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయినా ఆ ఆధార్ నెంబర్ అనేది ఆ రైతుది కాకుండా వేరే వాళ్ళ ఆధార్ నెంబర్ లింక్ అయి ఉంటే కనుక ఆ ఆధార్ నెంబర్ అనేది మార్చి అసలైన రైతు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి సీడింగ్ అయితే చేయవలసి ఉంటుంది. అంటే వారి యొక్క ఖాతా నెంబర్కి ఆధార్ నెంబర్ అనేది లింక్ చేయవలసి ఉంటుంది. ఇక మీ యొక్క ల్యాండ్ ఖాతా నెంబర్ ఏదైతే ఉందో ఆ ఖాతా నెంబర్కి ఆధార్ నెంబర్ అనేది మీ దగ్గరలోని గ్రామ వార్డు సచివాలయంలో అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. అంటే మీకు ఎక్కడైతే దగ్గరలో గ్రామ వార్డు సచివాలయంలో ఉందో ఆ సచివాలయంలో ఈ ఆధార్ లింక్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. కేవలం ల్యాండ్ ఏ ఊర్లో ఉందో ఆ ఊరే వెళ్ళి లింక్ చేయించుకోవాలి అన్న రూల్ అయితే లేదు. మీరు మీ యొక్క ఆధారు అలాగే మీకు ఏ గ్రామంలో అయితే ల్యాండ్ ఉందో ఆ ల్యాండ్కి సంబంధించి ఖాతా నెంబర్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా మీ దగ్గరలోని గ్రామ వార్డు సచివాలయానికి తీసుకువెళ్ళి ఆ సచివాలయంలో మీరు బయోమెట్రిక్ వేయడం ద్వారా ఆధార్ సీడింగ్ అయితే కంప్లీట్ చేయించుకోవచ్చు. అంటే ఖాతా నెంబర్కి ఆధార్ లింక్ అనేది పూర్తి చేసుకోవచ్చు. ఇక దానికి సంబంధించి ఆఫ్లైన్ డాక్యుమెంట్స్ అంటే ఆధార్ నెంబరు అలాగే పాస్బుక్ జిరాక్స్ లాంటివి మీ ల్యాండ్ ఏ ఊర్లో అయితే ఉందో ఆ ఊరు విఆర్ఓకి అయితే సబ్మిట్ చేయండి. ఇక్కడ రైతులు గుర్తుంచుకోవాల్సింది, మీ యొక్క ల్యాండ్ ఖాతా నెంబర్కి ఆధార్ నెంబర్ అనేది లింక్ చేయాలి అంటే తప్పకుండా రైతు ఎవరైతే ఉన్నారో ఆ రైతు వేలిముద్ర అయితే వెయ్యాలి. ఓటీపీ ద్వారా అయితే ప్రస్తుతానికి అయితే లింక్ చేయడానికి అవకాశం అయితే లేదు. ఒకవేళ విఆర్ఓ లాగిన్లో ఏదైనా ఆధార్ నెంబర్ ద్వారా ఆధార్ నెంబర్ అనేది లింక్ చేయడానికి ఆప్షన్ ఇస్తే కనుక తప్పకుండా తర్వాత వీడియోలో అయితే తెలియజేస్తాను. Thanks for watching.